తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దులో ఏనుగుల మంద సంచరిస్తుందన్న సమాచారంతో రాష్ట్ర అటవీశాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. ఒకవేళ ఏనుగుల మంద వస్తే ఆ సంక్షోభాన్ని సమర్థంగా ఎదుర్కోవాలనే అంశంపై హైదరాబాద్ శివారు దూలపల్లి అటవీ అకాడమీలో జిల్లాల ముఖ్య అటవీశాఖ అధికారుల రాష్ట్ర సదస్సు జరిగింది. ఆ కార్యక్రమానికి హాజరైన అటవీశాఖ సంరక్షణ ప్రధానాధికారి డోబ్రియాల్ ఏనుగుల మంద తిరిగి రాష్ట్రంలో ప్రవేశిస్తే తీసుకోవాల్సిన జాగ్రత్తలపై సూచనలు చేశారు. సరిహద్దు గ్రామాల ప్రజలు, రైతులకు అవగాహన కల్పించాలని నిర్దేశించారు. ముఖ్యంగా సరిహద్దులకు దగ్గరలో ఉన్న గ్రామ ప్రజలు ఆవాసాలకు హాని చేయకముందే ఏ విధంగా తిరిగి వెనక్కి పంపాలన్న అంశంపై జిల్లా అధికారులకు పలు సూచనలు చేశారు. ఆ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం వహించవద్దని కోరారు. సరిహద్దు జిల్లాల అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. ఏనుగుల కదలికలపై అధునాతన సాంకేతిక పరికరాలు అందుబాటులో ఉంచుకోవాలని డోబ్రియాల్ సూచించారు. కొన్ని రోజుల క్రితం మహారాష్ట్రలో సంచరిస్తోన్న ఏనుగుల మంద నుంచి ఓ ఏనుగు తప్పిపోగా అధికారులు ఎంతో శ్రమించి తిరిగి అక్కడి అడవుల్లోకి పంపారు.